హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. Welcome to Bhavani Mana inti harivillu. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. స్మాల్ వీడియో ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూసేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే నా వీడియోస్లో కంటెంట్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. వీడియోస్ పెట్టి 10 డేస్ అయిపోతుంది దగ్గర దగ్గరికి. బిజీగా ఉన్నాను ఫ్రెండ్స్, అసలు వీడియోస్ పెట్టడానికి కూడా కుదరడం లేదు. నవంబర్ అంటేనే బిజీ బిజీ మంత్ ఫ్రెండ్స్. ఎందుకంటే నవంబర్లోనే కార్తీక మాసము. మా పిల్లల బర్త్డేస్ కూడా నవంబరే. చిన్న బాబుది నవంబర్ 14, పెద్ద బాబుది నవంబర్ 25. అది కాకుండా ఈ మంత్లోనే మా బాబుకు ధోతి ఫంక్షన్ చేశాము, అంటే పంచల ఫంక్షన్ చేశాము. అస్సలు వీడియోస్ పెట్టడానికి కూడా కుదరలేదు. ఈ బిజీ బిజీ షాపింగ్ కానీ చాలా పనులు ఉంటాయి కదా, ఈ బిజీ బిజీనే సరిపోయింది. అందుకని 10 డేస్ అయిపోతుంది, నేను కనీసం షార్ట్స్ కూడా పెట్టలేదు. ఇక నుంచి ట్రై చేస్తాను, కంటిన్యూస్గా పెట్టడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి అప్పుడు వీడియో ఫ్రెండ్స్. ఈ 10 డేస్ నుంచి అసలు పెట్టడానికే కుదరలేదు నాకు, అందుకని నేను ఇప్పుడు పెడుతున్నాను. ఇది వచ్చేసి పౌర్ణమి రోజు సాయంత్రం పూట ప్రసాదానికి పొంగలు పెడుతున్నాను. ప్రసాదాలు వచ్చేసి చలివిడి, వడపప్పు, పానకము, కుడుములు చేశాను, పొంగలి, పులిహార చేశాను. అంటే పెద్దగా వెరైటీస్ నేను చేయలేదు, ప్రసాదాలు కొద్దిగా చేశాను. లాస్ట్ ఇయర్ ఎక్కువ వెరైటీస్ చేశాను, ఇయర్ పెద్ద వెరైటీస్ ఏం చేయలేదు. పౌర్ణమి రోజు మార్నింగ్ 4 గంటలకు లేచి ఇంట్లో స్నానం చేసి, అంటే మనం పడుకొని లేసాక ఆ బట్టలతోని కృష్ణకెళ్ళి స్నానం చేయలేం కదా, అందుకని ఇంట్లో స్నానం చేసి కృష్ణకి వెళ్ళాము. మాకు కృష్ణానది దగ్గరే, గ్యాప్ పెద్దగా ఉండదు, 5 మినిట్స్ అంతే. కృష్ణానదిలో స్నానం ఆచరించాను. మా పిల్లలు, మేము, మా హస్బెండ్ అందరం స్నానం చేశాము. ఇక కృష్ణానది ఒడ్డునే దీపం పెట్టుకుంటాను. దీపం పెట్టి దగ్గరే ఉంటుంది మాకు శివాలయము. ఇంకా శివాలయంలో దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేసాము. ఇంకా మార్నింగ్ నేను లైట్గా టిఫిన్ చేస్తాను. ఇంకా ఉపవాసం ఉంటాం కదా, అందుకని చెప్పేసి మధ్యాహ్నం అంతా ఏమీ తినను. ఇంకా సాయంత్రం దీపం పెట్టుకున్నాక అప్పుడు తింటాను. ముందు ఇంట్లో పూజ గదిలో పూజ కంప్లీట్ చేసుకున్నాను. పూజ గదిలో కంప్లీట్ అయ్యాక తులసమ్మ దగ్గరే వెలిగించుకున్నామండి. ఇంకా మార్నింగ్ వెళ్ళాను కదా టెంపుల్కి, ఇంక ఈవినింగ్ వెళ్ళలేదు. ఇంక ఇంట్లోనే తులసమ్మ దగ్గరే, నేను ఎప్పుడు తులసమ్మ దగ్గరే 365 ఒత్తులు వెలిగించేసుకుంటాను. ఇంకా మా హస్బెండ్ నేను కూడా ఇక్కడే వెలిగించేసుకున్నాము. అంటే మా హస్బెండ్ నేనే వెలిగిస్తామండి. ఆయన 365, నేను 365 వెలిగిస్తాము.
అంటే పిల్లల పేరు మీద వెలిగించనండి, వాళ్ళు చిన్న పిల్లలు కదా, వాళ్ళు పూజ చేసేంత వయసు రాలేదు కాబట్టి వాళ్ళ పేర్ల మీద వెలిగించను, మా వరకే వెలిగిస్తాను. 365 ఒక్కరు వెలిగిస్తే సరిపోతుందండి. కానీ నేను ఎలా వెలిగిస్తానంటే, మా హస్బెండ్ 365, నేను 365 ఎలా వెలిగిస్తామంటే, మనం రెండు ఒత్తులు వేసి వెలిగిస్తాం కదా, అందుకని చెప్పేసి రెండు కట్టలు వెలిగిస్తాను నేను. రెండు రెండు ఒత్తుల కింద సంవత్సరం మొత్తం అన్నట్టుగా రెండు కట్టలు వెలిగిస్తాము. ఒక కట్ట ఆయన వెలిగిస్తారు, నేను ఒక కట్ట వెలిగిస్తామండి. అంటే ఇంటిల్ల పాదికి వెలిగించాలని ఉండదు. అసలు మనం 365 ఎందుకు వెలిగిస్తామంటే, మనం పూజ చేయకుండా ఉన్న రోజులు ఉంటాయి కదా, అంటే మనం ఊర్లు వెళ్ళినప్పుడు కానీ, లేదంటే మైలు వచ్చినప్పుడు కానీ, మనం పూజ చేయకూడని రోజులు వచ్చినప్పుడు కానీ మనం పూజ చెయ్యం కదా. అలాంటి రోజులు ఏ దోషాలు లేకుండా ఉండటం కోసం మనం ఈ ఒత్తులు 365 ఒత్తులు అనేది వెలిగిస్తాము అంతే. అంతేగాని ఇంట్లో ఉన్న వాళ్ళందరి కోసం వెలిగించాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఒక్కలే కదా దీపం పెట్టేది, అందుకని చెప్పేసి 365 365 రెండు రెండు ఒత్తుల కింద వెలిగించుకుంటే సరిపోతుంది ఒక్కరు వెలిగిస్తే. ఇంకా అంతేనండి. మేము ఇంకా ఇంటి దగ్గర తులసమ్మ దగ్గర వెలిగించేసుకున్నాము. ఇవి వచ్చేసి నేను పౌర్ణమి రోజు సాయంత్రం పూట వేసుకున్న ముగ్గులు. అంటే మార్నింగ్ కూడా వేసాను, సాయంత్రం దీపం పెట్టాలని చెప్పేసి సాయంత్రం కూడా వాకిలంతా శుభ్రంగా కడిగేసి పెద్ద పెద్ద ముగ్గులు పెట్టుకున్నాను. 4:30 టైంలో పెట్టాను ముగ్గు. బాగుందా ఫ్రెండ్స్? బాగుందనుకుంటున్నాను. ఇంకా అందంగా ఉంటుందని ముగ్గుల్లో కూడా దీపాలు పెట్టాను. మాది అలా అని చెప్పేసి పెద్ద వాకిలి కాదు, అలా అని చెప్పేసి చిన్న వాకిలి కాదు, పర్లేదు, ముగ్గు పెద్ద ముగ్గులు వేసుకోవడానికి సరిపోతుంది. నేను చాలా వరకు పండగలంటే పెద్ద ముగ్గులే వేస్తాను. నార్మల్గా రోజు వేసే ముగ్గులు అయితే చిన్నవే వేస్తాను. పండగలంటే మనకి కలగా కనిపించాలని చెప్పేసి పెద్ద ముగ్గులు పెడతాను. ఇంక ఇది వచ్చేసి దేవుడి గదిలో చేసుకున్న పూజ ఫ్రెండ్స్. ముందు దేవుడి గదిలో కంప్లీట్ అయ్యాకే తులసమ్మ దగ్గర వెలిగించుకున్నాను 365 ఒత్తులు. దేవుడి దగ్గర దీపం పెట్టాక వెలిగిస్తాను నేను ఎప్పుడు. ఇంట్లో షోడోపచారాలతో పూజ కంప్లీట్ చేశాను, చేశాకే అక్కడ వెలిగించాను. ప్రసాదాలు అంటే నైవేద్యం అన్ని పెట్టాక కొబ్బరికాయ కూడా కొట్టాము. ఇక్కడ కొట్టాము, తులసమ్మ దగ్గర కొట్టాను, రెండు కొబ్బరికాయలు కొట్టాము. మార్నింగ్ గుళ్ళో కూడా కొబ్బరికాయ కొట్టాము. ఇంకా మార్కెట్ నుంచి సపరేట్గా ఫ్లవర్స్ ఏం తీసుకురాలేదు, ఇంట్లో మన మొక్కలకున్న ఫ్లవర్సే సరిపోయాయి. నూరు వరహాలు మందార పువ్వులతోనే పూజ చేసేసుకున్నాను. ఇంకా బయట నుంచి అంటూ ఏం తీసుకురాలేదు ఈసారి పౌర్ణమికి, ఇంట్లోవే సరిపెట్టేశాను.
ఈ క్లిప్ వచ్చేసి కార్తీక సోమవారం క్లిప్ ఫ్రెండ్స్. శంకు పుష్పాలతో పూజ చేసుకున్నాను కార్తీక సోమవారం. స్మాల్ క్లిప్ పెట్టాను. ఆ రోజు పెద్దగా వీడియోస్ నేను ఏమీ తీయలేదు, చిన్న క్లిప్ ఉంటే పెట్టాను. సోమవారం గడి క్లిప్ పెట్టినట్టు ఉంటుంది, మీరు చూసినట్టు ఉంటుందని చెప్పేసి చిన్న క్లిప్ యాడ్ చేశాను. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe friends.